ఈ మధ్య సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కానీ, ట్విట్టర్లో కానీ, వాట్సాప్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, ఫేస్బుక్లో కానీ, అండ్ ఎస్పెషల్లీ యూట్యూబ్లో ఎక్కడ చూసినా క్రిస్టియన్స్ని అతి ఘోరంగా ట్రోల్ చేస్తున్నారు. వాళ్ళ మీద అంటే క్రిస్టియానిటీ మీద పెద్ద పెద్ద బూతులు తిడుతూ ఎమోజీస్ని యాడ్ చేసి చాలా ట్రోల్ చేస్తున్నారు. తప్పులేదండి మీరు ట్రోల్ చేయటంలో. ఎందుకంటే క్రిస్టియానిటీలో ఉన్నటువంటి ఒక వర్గం వాళ్ళు చేసిన తప్పు వల్ల ఇది అందరి మీద, అందరి క్రిస్టియన్స్ మీద పడుతుందన్నమాట. సో ఈరోజు క్రిస్టియానిటీలో ఉన్నటువంటి రెండు వర్గాల గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు ఈసారి ట్రోల్ చేసే ముందు ఎటువంటి వాళ్ళని మనం ట్రోల్ చేస్తున్నాము అని ఒక ఐడియా పెట్టుకొని చేస్తారన్న ఒక ఉద్దేశంతో మీకోసం వీడియో చేస్తున్నాను. క్రిస్టియానిటీలో రెండు వర్గాలు ఉన్నాయండి. ఒకటి క్యాథలిక్స్, రెండు ప్రొటెస్టెంట్స్. క్యాథలిక్స్ అనే వాళ్ళది వీళ్ళ నమ్మకం ప్రకారంగా యేసు ప్రభు మన ఇండియాకి ఈ క్రిస్టియానిటీ ఎలా వచ్చిందంటే, జీసస్కు ఉన్నటువంటి 12 మంది శిష్యుల్లో అయినటువంటి ఒక్క శిష్యులు సెయింట్ థామస్, అంటే పునీత థామస్ గారు కేరళకు వచ్చి కేరళ నుంచి ఈ క్రిస్టియానిటీ అనేది స్ప్రెడ్ అయింది. సో ఇది క్యాథలిక్స్ నమ్మేటువంటి క్రిస్టియానిటీ అన్నమాట. అండ్ ప్రొటెస్టెంట్స్ యొక్క క్రిస్టియానిటీ ఎక్కడి నుంచి వచ్చిందంటే బ్రిటిషర్స్ నుంచి. వీళ్ళు యాక్చువల్గా ఎప్పుడైతే మన ఇండియాలో కాలనైజేషన్ జరిగిందో ఆ టైం నుంచి ఈ ప్రొటెస్టెంటిజం అనేది స్టార్ట్ అయింది. ఓకే, సో క్యాథలిక్స్ ఎప్పుడు అండ్ క్యాథలిక్స్ ఏంటంటే క్యాథలిక్స్లో హెడ్ వచ్చేసి పోపు గారు ఉంటారు, తర్వాత గురువులు ఉంటారు, సిస్టర్స్ ఉంటారు, ఫాదర్స్ ఉంటారు. ఓకే, అండ్ పోపు గారు ఇచ్చినటువంటి నియమాలని ఎవరైతే గురువులు సిస్టర్స్ ఉంటారో వాళ్ళు ఫాలో అవుతారు. అండ్ ఈ గురువులు సిస్టర్స్ అవ్వటానికి వీళ్ళు సన్యాసం తీసుకోవాలి, పెళ్లి చేసుకోకూడదు, 12 నుంచి 15 సంవత్సరాల వరకు ట్రైనింగ్ తీసుకోవాలి. కంప్లీట్గా పేరెంట్స్ని వదిలేసి వీళ్ళు 12 నుంచి 15 సంవత్సరాల వరకు ట్రైనింగ్ తీసుకొని అప్పుడు గురువుగా అభిషేకించబడి వీళ్ళకి కొన్ని ప్యారిషెస్ని అప్పగిస్తారనమాట. సో వాటిని అక్కడున్నటువంటి క్రైస్తవుల్ని వీళ్ళు దేవుని బాటలో నడిపిస్తూ ఉంటారు. సో ఎప్పుడూ కూడా మీరు చూసినటువంటి వీడియోస్లో, మీరు ట్రోల్ చేసేటువంటి వీడియోస్లో ఎక్కడా కూడా ఈ ఫాదర్లు కానీ సిస్టర్లు కానీ ఎక్కువగా కనిపించరు. ఎందుకంటే వీళ్ళు బైబిల్ పట్టుకొని బైబిల్ పట్టుకొని గుంపులు గుంపులుగా స్ట్రీట్స్ మీద నడుచుకుంటూ హల్లెలూయా, ప్రైజ్ the lord అనుకుంటా వెళ్ళరు. వీళ్ళకి అసలు ఆ నియమాలు లేవు. వెళితే వీళ్ళకి పనిష్మెంట్ ఉంటుంది. పోపు గారు చెప్పేటువంటి ప్రకారంగా చూస్తే వీళ్ళు ఎప్పుడూ కూడా బైబిల్ పట్టుకొని స్ట్రీట్స్లో వెళ్ళి ప్రచారం చేయకూడదు. వీళ్ళకి పర్మిషన్ లేదు. అంటే చెయ్యరు కూడా, అసలు చెయ్యరు వీళ్ళు. అండ్ ఎవరైతే మేము నమ్మము, మాకు జీసస్ పడదు అంటే వీళ్ళు పట్టించుకోరు, వదిలేస్తారు, ఫోర్స్ చెయ్యరు. అండ్ దశమ భాగం అనే కాన్సెప్ట్ కూడా వీళ్ళ దాంట్లో లేదు. దశమ భాగం అనే కాన్సెప్ట్, మీరు రావాలి, మీరు తిన్నా తినకపోయినా కానీ డబ్బులు మీరు యేసు ప్రభుకి ఇవ్వాల్సిందే అనే కాన్సెప్ట్ ఈ క్యాథలిక్స్లో లేదు. క్యాథలిక్స్లో దశమ భాగం అనే కాన్సెప్ట్ లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే చాలామంది ఫాదర్స్ దగ్గర హారతులు పట్టుకుంటున్నట్టు కానీ, తర్వాత కొబ్బరికాయలు కొడుతున్నట్టు, ధూపాలు దీపారాధన చేస్తున్నట్టు ఇవి ట్రోల్ చేస్తూ యేసు ప్రభువుని కూడా హిందూయిజంలోకి కన్వర్ట్ చేశారా అన్న టైప్లో మీరు ట్రోల్ చేశారు. So it was funny, but చెప్పాలంటే ఎవరైనా కానీ వాళ్ళు ఉన్నటువంటి దేశంలో ఉన్న సాంప్రదాయాలతో వాళ్ళ యొక్క దేవుణ్ణి పూజించడం అనేది కామన్ ఎక్కడైనా కానీ. ఆఫ్రికా తీసుకోండి, లేకపోతే మన నైబరింగ్ కంట్రీస్ కానీ, యుఎస్ఏ కానీ, కెనడా కానీ, యూకే కానీ, స్విట్జర్లాండ్ కానీ, వాళ్ళ యొక్క సాంప్రదాయాల ప్రకారంగా వాళ్ళ దేవుణ్ణి పూజిస్తారు. సేమ్ అదే విధంగా మైండ్ సెట్ అంతే ఉంటుందండి. మన సాంప్రదాయం ప్రకారంగా మన దేవుల్ని మనం పూజిస్తాము. సో సేమ్ అంతే. భారతదేశంలో పుట్టారు కాబట్టి భారతదేశపు సాంప్రదాయాల ప్రకారంగా దేవుణ్ణి పూజించడం అనేది కామన్ వాళ్ళ వాళ్ళ దేవుళ్ళని. సో దాన్ని ఎక్కువగా ట్రోల్ చేయొద్దు, మనం వదిలేద్దాం, ఎందుకంటే కామన్ అది. అండ్ సెకండ్, ప్రొటెస్టెంట్స్, మీరు 99% ట్రోల్ చేసేది వాళ్ళనే. సో కాకపోతే ఇది తెలుసుకోకుండా క్రిస్టియానిటీ మొత్తాన్ని జనరలైజ్ చేసి ట్రోల్ చేస్తున్నారు. ప్రొటెస్టెంటిజంలో దశమ భాగం అనే కాన్సెప్ట్ 99% ఇంప్లిమెంట్ అవుతుంది. ఎక్కడికి పోయినా కానీ ఈ దశమ భాగం అనే కాన్సెప్ట్ ఉంటుందండి. ఈవెన్ మీరు చాలామంది చూసే ఉంటారు, పెద్ద పెద్ద పాస్టర్లు స్వస్థత మహాసభలు కండక్ట్ చేసి మరీ అక్కడికి పిలిపించుకొని అక్కడ దశమ భాగాన్ని బాగా ఇంప్లిమెంట్ చేస్తారు. లిటరల్గా చెప్తున్నా, అది ఫ్రాడ్ బిజినెస్ అండి. లిటరల్గా అది ఫ్రాడ్ బిజినెస్. అండ్ ఇంకోటి ఏంటంటే బైబిల్ పట్టుకొని విరివిరివిరిగా వెళ్ళిపోతారు గుంపులు గుంపులుగా. అది ప్రొటెస్టెంట్స్లో ఉంటుంది, క్యాథలిక్స్ అసలు చేయరు అది.
మేము I mean Catholics ఎక్కువగా క్యారల్స్ చేస్తారు, అది కామన్ ఎక్కడైనా వాళ్ళకి. సో ఎవరైతే దేవుణ్ణి నమ్మరో వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ దగ్గర కూర్చొని వాళ్ళకి చెప్పి ఇవన్నీ చేయరు. సో మీరు ట్రోల్ చేస్తున్నటువంటి 99% వీడియోలు ప్రొటెస్టెంట్స్కి సంబంధించినవి. దశమ భాగం అనే కాన్సెప్ట్ కానీ, తర్వాత స్వస్థత మహాసభలు పెట్టే కాన్సెప్ట్ కానీ, అండ్ గుంపులు గుంపులుగా బైబిళ్ళు పట్టుకొని స్ట్రీట్స్ అంటే వీధుల్లోకి వెళ్ళి హిందువులు ఉన్నటువంటి ప్రదేశంలో కూడా బోధించేది ప్రొటెస్టెంట్స్. ఈ మూడు చేసేది వాళ్ళండి. క్యాథలిక్స్ ఎప్పుడూ అలాంటివి చెయ్యరు, బయటికి రారు ఎక్కువ. ఎవరైతే చర్చికి వస్తారో వాళ్ళకు మాత్రమే బోధిస్తారు, అక్కడితో అయిపోద్ది. సో కొంచెం ఇది దృష్టిలో పెట్టుకొని నెక్స్ట్ టైం ట్రోల్ చేసేటప్పుడు కొంచెం ఇది దృష్టిలో పెట్టుకోండి. పర్లేదు ట్రోల్ చేయడంలో, that's not a big mistake. But ఒక్కసారి గుర్తుపెట్టుకోండి ఎవరిని ట్రోల్ చేస్తున్నాము. క్రిస్టియానిటీ మొత్తాన్ని జనరలైజ్ చేయకుండా మనం ఎవరిని ట్రోల్ చేస్తున్నామో కొంచెం తెలుసుకుంటారన్న అవగాహన కోసమే ఈ వీడియో చేస్తున్నాను. Thank you so much.